Down down Ambati, down down Ambati,
Down down Ambati, down down Ambati, down Ambati, దగాకోరు అంబటి, లుచ్చా అంబటి, లుచ్చా అంబటి, నూటిగోరు అంబటి, అంబటి, లుచ్చా అంబటి.
down Ambati, జోహార్ అంబటి, జోహార్ అంబటి,
జోహార్ అంబటి, జోహార్ అంబటి, బచ్చా అంబటి, లుచ్చా అంబటి, బచ్చా అంబటి, జోహార్ అంబటి, లుచ్చా అంబటి. అరగంట గంట అంబటి, అంబటి, అరగంట గంట అంబటి, అరగంట గంట. సంబరాల రాంబాబు, సంబరాల రాంబాబు, సంబరాల రాంబాబు, అంబటి, లుచ్చా రాంబాబు. కోస్తాం, మా చంద్రబాబు గారి దగ్గరికి వస్తే నాలుగు కోస్తాం, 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 కోస్తాం. జోహార్ అంబటి, జోహార్ అంబటి.
మళ్ళీ ఆ స్పీడ్ రాదుగా. ఓకేనా? మరి ఏదైతే నిన్న అంబటి రాంబాబు మరి గౌరవ ముఖ్యమంత్రి వారి మీద వాడిన భాష చూసి అందరూ కూడా బాహ్య ప్రపంచ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఏదైతే ఇతనైనా ఒక మంత్రిగా ఆంధ్రప్రదేశ్కి చేసింది, ఇదివరకు చేసి ఆంధ్రప్రదేశ్ పరువుని దిగజార్చిన వ్యక్తి ఎవరైనా అంటే అంబటి రాంబాబు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటూ డయాఫ్రామ్ వాల్ గురించి కూడా తెలీదు, పోలవరం ఎప్పుడవుద్దో తెలియదు అని చెప్పి మాట్లాడి మరి ఆంధ్రప్రదేశ్ పరువుని ఎక్కడ పెట్టారో చూసాం. ప్రజలందరూ కూడా దానికి గుణపాఠం చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకు కూడా సిగ్గు లేకుండా ఈ రోజున అతను మాట్లాడే భాష ఏంటనేది ప్రజలందరూ కూడా చూశారు.
వైసీపీ నాయకులకి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఇటువంటి భాషను ఉపయోగించడం తెలియదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటువంటి సంస్కృతిని ప్రవేశపెట్టారు. అందరూ కూడా ఇదివరకు రాజకీయ నాయకులుగా గర్వంగా ఏదైనా విమర్శ చేసుకోవాలంటే సద్విమర్శలు చేసుకుంటూ ఉండేవారు. అటువంటిది ఆంధ్రప్రదేశ్ పరువుని తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న ఏదైతే అంబటి రాంబాబు మాట్లాడిన తర్వాత అతన్ని మందలిస్తే కనీసం కార్యకర్తల సంయమనం కోల్పోకుండా ఉండేవారు. మందలించుకోకుండా పరామర్శించడం ఎంతవరకు సబ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంబటి రాంబాబు కూడా ఏదైతే కనీసం చెప్పడానికి కూడా వీల్లేని భాషలో మాట్లాడి కనీసం ప్రాయశ్చిత్తం కూడా పడుకోకుండా, పోనీ ఏదో జరిగింది అనుకోకుండా నేను మాట్లాడనే మాట కూడా మాట్లాడకుండా సిగ్గు లేకుండా మళ్ళీ రాత్రి కోర్టులో మళ్ళీ ఏదైతే ఉన్నారో వాళ్ళ భార్య చేత మరి పిటిషన్ వేయడానికి వెళ్ళారు అని అంటే మరి ఏంటి మాట్లాడిన భాష ఏంటనేది ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. అంబటి రాంబాబుకి తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. కపట్దారు అంబటి రాంబాబు, ఇటువంటి భాషను మళ్ళీ మాట్లాడితే కార్యకర్తల సమన్వయం కోల్పోకూడదు. ఏదైతే మేము అధికారంలో ఉండి ఈ రోజున అధికారం లేనప్పుడు మాట్లాడాలా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక కార్యకర్త ఒక తప్పుడు మాట మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. కానీ చూస్తూ ఊరుకుంటుందని తెలుగుదేశం పార్టీ మీరు అనుకోమాకండి. తప్పనిసరిగా కార్యకర్తలు దానికి గుణపాఠం చెప్తారు. మీరు అధికారం లేకుండా ఉండినట్టుగా మీరు బిహేవ్ చేస్తూ మీరేంటంటే ఉక్రోషమతనంతో మాట్లాడుతున్నారు. మీకు ఎలాగో మళ్ళీ అధికారం రాదు, ప్రజలు పదకొండు సీట్లు కూడా ఎవరైనా సందర్భంగా మీరు ఇటువంటి భాష మాట్లాడుతున్నారు మేము అందరం కూడా అనుకుంటున్నాం. తప్పనిసరిగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. మరి నరసరావుపేట ప్రజలు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మేమే కాదు నాయకులుగా ఖండించడం, ప్రజలు కూడా ఇటువంటి భాష మాట్లాడినప్పుడు నియోజకవర్గ ప్రజలు కూడా బహిష్కరించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. కనీసం ఇతనికి భాష నేర్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భాష నేర్చుకున్నాక ఆంధ్రప్రదేశ్లోకి రావాలని చెప్పి అంబటి రాంబాబు మీద నిరసన తెలపాలని చెప్పి దాడి చేసింది కూడా వాళ్ళే. ఇప్పుడు నిన్న కూడా చెప్తున్నారు వాళ్ళు ఏంటంటే వైసీపీ అనేది ముసుగులో మా నిరసన వ్యక్తం చేయడానికి అతని మీదకి ఏదైతే అతను మాట్లాడిన భాష తప్పు అని చెప్పి మహిళలందరూ కూడా వెళ్ళారు. ఈ ముసుగులో వైసీపీ గోండాలే ఆ కారుని ధ్వంసం చేసి వాళ్ళు ఏదైతే తెలుగుదేశం కార్యకర్తలు చేశారు, చంద్రబాబు నాయుడు గారు నేర్పిన క్రమశిక్షణకి సమన్వయం అనేది కోల్పోతారు తప్పితే అటువంటి దాడులు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా చేయరు. వీళ్ళు ఏదైతే అతని మీద నిరసన వ్యక్తం చేయడానికి వెళ్ళారో ఆ కార్యకర్తల ముసుగులో వైసీపీ గొండాలే ఆ పనిచేసి వాళ్ళు ఇంకా మేము చేసింది కరెక్టే అని చెప్పి చెప్పుకుంటున్నారు. నిజంగా ఒక వాళ్ళు ఎవరైనా ఆవేశంతో ఆ పని చేసినా ఇతను జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఫోన్ చేసినప్పుడు నువ్వు అది మాట్లాడుతున్న తప్పు అని ఖండాయిస్తే ఎవరో కూడా ఒక నిరసన చేయడానికి కూడా వెళ్ళేవారు కాదు తప్పనిసరిగా. ఎందుకంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే ఒక మాజీ మంత్రి మాట్లాడారో ఇటువంటి భాష నువ్వు మాట్లాడకూడదు, ఇది తప్పు అని ఖండిస్తే అది మీడియా ద్వారా వస్తే వెంటనే అది సద్దుమణిగిపోయేది. కనీసం అతను మాట్లాడితే అతను పరామర్శించాడు అని అంటే ఏ విధంగా ఉందనేది ఇదివరకు ఏ విధంగా చేశారు వాళ్ళు. ఇటువంటి భాషను మాట్లాడే వాళ్ళే ఇదివరకు వాళ్ళ కార్యకర్తలతోనే ఇటువంటి మాట్లాడి సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేశారు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు కూడా వెనకెండిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడలేక మాట్లాడటానికి వాళ్ళకు కూడా భయం వేసింది, ఇటువంటి భాషను మనం మాట్లాడటం వల్ల ఇలా చేశారని చెప్పి. వాళ్ళు మాట్లాడలేదని నాయకులు మాట్లాడుతున్నారు. ఈ నాయకులు కూడా బహిష్కరించిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.